ఆరుగాలం పండించిన ధాన్యం రాశులు అగ్ని ప్రమాదంలో దగ్ధమైన ఘటనలో బాధిత కౌలు రైతులను పి మల్లవరం మాజీ సర్పంచ్ కుడిపూడి శివన్నారాయణ బృందం ఆదుకున్నారు. ఈ మేరకు Kakinada జిల్లా పటవల గ్రామానికి చెందిన మేడిశెట్టి రాంబాబు, మేడిశెట్టి భాస్కర్, కోట మాణిక్యంలకు చెందిన ఆరు ఎకరాల పది సెంట్లు భూమిలో పండిన ధాన్యం రాశులు ఆదివారం అర్ధరాత్రి దగ్ధమయ్యాయి. ఆరు లక్షల రూపాయల వరకు నష్టం వాటిల్లిన సంగతి విదితమే. సమాచారం తెలుసుకున్న కుడిపూడి శివన్నారాయణ తన స్నేహితులతో కలిసి మంగళవారం పటవల గ్రామం వెళ్లి రైతాంగానికి ఎనభై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. అదేవిధంగా ఇటీవల కడియాల అప్పారావుకు చెందిన చేపల చెరువులో గుర్తు తెలియని దుండగులు విషప్రయోగం చేయడంతో చేపలు చనిపోయి ఐదు లక్షల రూపాయల నష్టం వాటిల్లింది. ఈ మేరకు రైతు కడియాల అప్పారావు సహాయం పొందిన వారిలో ఉన్నారు. ఈ సందర్భంగా శివన్నారాయణ మాట్లాడారు. పటవల పంచాయతీలో ఇటువంటి ఘటనలు జరగడం దురదృష్టకరమని తెలిపారు. రైతాంగాన్ని ఆదుకోవాలని సంకల్పంతో పలువురిని సంప్రదించగా భూపతిరాజు బుల్లిరాజు, వేగేశ్న భాస్కర్ రాజు, కాట్నం సత్యబాబు, వర్మ, నడింపల్లి వినోద్, పటవల జనసేన పార్టీ నాయకులు బోనం శ్రీను, తెదేపా నాయకులు భజన సత్యబాబు, వాసంశెట్టి గోవిందు తనతో పాటు ఎనభై వేల రూపాయలు సమకూరినట్లు తెలిపారు. ఈ మొత్తాన్ని కౌలు రైతులు మేడిశెట్టి రాంబాబుకు ముప్పై ఐదు వేల రూపాయలు, మేడిశెట్టి భాస్కర్కు పదిహేను వేల రూపాయలు, కోట మాణిక్యంకు పదివేల రూపాయలు, కడియాల అప్పారావుకు పాతిక వేల రూపాయలు చెక్కుల రూపంలో అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రాయుడు సునీత, పటవల మాజీ సర్పంచ్ కాల సూరిబాబు, న్యాయవాది ఎట్ల కుటుంబరావు, కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి వళ్ళు రాజుబాబు, తెదేపా నాయకులు రాయుడు గంగాధర్, కొత్తూరు కాశీశ్వరుడు, కాజుల విష్ణు చక్రం, దంగేటి అప్పన్న, మేడిశెట్టి గోపాలకృష్ణ, మల్లాడి వరదరాజు తదితరులు పాల్గొన్నారు.
పటవల గ్రామంలో ఈ మధ్యకాలంలో చూసినట్లయితే మనం చేయకూడని పనులు, వినకూడని మాటలు ఇలాగా కొన్ని కొన్ని ఈ మధ్యకాలంలో ఈ పటవల గ్రామంలో జరుగుతూ ఉన్నాయి. అది మంచి సాంప్రదాయం కాదు. రాజకీయాల్లో రాజకీయ పార్టీలు ఉంటాయి, ఐదారు పార్టీలు ఉండొచ్చు. ఏ వ్యక్తులైనా ఆ పార్టీలో ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ఉండొచ్చు. అది మన స్వేచ్ఛ స్వతంత్రం. అది వేరే పార్టీ వాడికి ఇందులోకి వెళ్ళాడు, ఆ పార్టీకి కింద ఎవరు శత్రువులు కాదు. వేరే పార్టీలు తప్ప రెండు పార్టీలు మూడు పార్టీలు ఉన్న వాళ్ళ పార్టీ శత్రువులు కాదు, మనుషులు శత్రువులు కాదు. ప్రజల యొక్క ఎలక్షన్ కోసం వాళ్ళు తీర్పు వాళ్ళు ఇస్తారు. దానికి దీనికి సంబంధం లేనటువంటి అంశాలు. ఒక మొన్న పది రోజుల క్రితమేమో అప్పార కడియాల అప్పార గారి చెరువులో చేపల్లో మందు కలిపేస్తే ఆ చేపలు చచ్చిపోయి ఆ కుటుంబం రోడ్డు మీద పడింది. వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. అలాగే నిన్నేమో మళ్ళీ ధాన్యం రాశులు తగలబెట్టి వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద లాగేయడం. అది ఇటువంటి సంస్కృతి మంచిది కాదు. ఎందుకంటే భగవంతుడు మనం క్షమించడు ఇలాంటి పనులు చేస్తే. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఎందుకంటే మన చేతనైతే సాయం చేయాలి, చేయలేకపోతే మాట్లాడుకోవాలి తప్ప ఇలాంటి తప్పుడు పనులు చేసి జనాలను భయభ్రాంతులు చేసి వాళ్ళ యొక్క తినే అన్నంలో రాళ్ళు వేయటం అనేది చాలా దుర్మార్గం. ఆ ధాన్యం అనేది ఆ ఆరు నెలల పాటు వాళ్ళ భార్య పిల్లలు కుటుంబం అంతా చేలో పడి కష్టపడి పండించిన పంట చేతికి వచ్చే సమయానికి మరి మన తినే అన్నాన్ని అన్న పరబ్రహ్మ స్వరూపం అంటారు. అటువంటి ధాన్యాన్ని తగలబెట్టడం అనేది మరి మనుషులు చేసే పని కదండి. ఆలోచించాలి. వాళ్ళు మనుషుల లేకపోతే మానవ రూపంలో ఉన్నటువంటి మూర్ఖాల మృగ మృగాలో తెలియదు, కానీ మనిషి అన్నవాడు ఆ పని చేయడు. ఓ మనిషిని బాధ పెట్టాలంటే, ఓ మనిషిని ఇబ్బంది పెట్టాలంటే ఆ విధంగా కాదు, ఆ విధంగా కష్టించుకోవడం తప్పదు. ఇటువంటి సాంప్రదాయాలను వదిలిపెట్టాలి. మనిషి మానవత్వ విలువలతో బ్రతకాలి, మన మంచిగా బతకాలి. ఇలాంటి తప్పుడు దారిలో ప్రయాణం చేయొద్దని ఈ గ్రామంలో ఎవరైతే ఇలాంటి తప్పుడు పనులు చేస్తారో వాళ్ళకి తెలియజేస్తున్నాను. దయచేసి ఆలోచించండి. మేము మీరు మిమ్మల్ని దొంగసాటు నుంచి మీరు చేయొచ్చు, కానీ మీ మీరు దొంగసాటు మనిషికి తెలియకుండా భగవంతుడికి తెలియకుండా ఉండదు. భగవంతుడు అన్నీ చూస్తూ ఉంటాడు. మీకు ఖచ్చితంగా దీని మీద పనిష్మెంట్ భగవంతుడు వాడు ఇస్తూ ఉంటాడు. ఆ పనిష్మెంట్ మీరు బలి కాకండి, ఆ పాపాలు చేయకండి, దుర్మార్గాలకు వెళ్ళి భగవంతుడి ద్వారా శిక్ష అనుభవించే పని ప్రయత్నం చేయకండి అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ, మరి ఈ రోజున వీళ్ళని ఎంతో కొంత ఆర్థికంగా వాళ్ళు నష్టపోయారు కనుక ఆదుకోవాలని చెప్పేసి మన గౌరవ బుచ్చిబాబు గారిని అడగడం జరిగింది. అడిగితే ఆయన కూడా ఎలక్షన్లో చాలా బిజీగా ఉన్నారు కనుక, అంటే రాజకీయాలకు సంబంధం లేకుండా ఆయన ఒక ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం మనకి ఇవ్వడం జరిగింది.
విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మా పటంలో నిన్న జరిగిన అగ్ని ప్రమాదం వల్ల చాలా నష్టం జరిగింది మేడిశెట్టి రాంబాబు గారికి, అలాగే ఆయన కొడుకు ఉదయ భాస్కర్ గారికి, కోట మాణిక్యం గారికి, అలాగే గతంలో రెండు నెలల క్రితం జరిగిన చేపల చెరువు కడేల అప్పారావు గారికి కూడా ఐదు లక్ష ఐదు లక్షల నష్టం కూడా జరిగింది. మరి అటు ఇటు ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు మరి పటంలో జరగలేదు. ఇది మరి ప్రతి ఒక్కరికి తెలియజేస్తే చాలామంది స్పందించి చాలా బాధాకరంగా చాలామంది బాధపడ్డారు. మరి మా పిలుపు మేరకు మా గ్రామానికి విచ్చేసిన పెద్దలు మరి ఈ నష్టాన్ని మనం భరాయించ భరాయించలేము, కానీ మా సాయంగా ఎంతో కొంత మేము ఇస్తామని చెప్పి మరి ముందుకు వచ్చిన దాతలు మరి ముఖ్యంగా మరి ఎంతో మన కురిపూడి శివన్నారాయణ గారు మరి ఎంతో మందికి మరి చూస్తున్నాం. ఆయన చేసిన సేవలు ఇంత అంతా కాదు, కరోనా సమయంలో కానీ, తుఫాన్లో కానీ, వరదల్లో కానీ, ఎక్కడైనా నిరుపేదలు ఎక్కడైనా చదువు ఆగిపోయినా, ఎక్కడైనా ఇల్లు కట్టుకోలేకపోయినా, ఎవరైనా పుట్టినరోజులు ఇంట్లో పుట్టినరోజులకి వస్త్రదానాలు, రక్తదానాలు, అలాగే ఎన్నో రకాల కార్యక్రమాలు, ఒక ఒక గుడి కట్టుకుంటే రెండు వందల బస్తాలు, ఒక గుడి కట్టుకుంటే యాభై వేలని ఎన్నో లక్షలు ఖర్చు పెడుతూ మరి ఆ దాంట్లో ఎంత కాదు ఇది, నేను ముందుకు వచ్చి మీ ఊరికి మీ గ్రామంలో జరిగిన నష్టాన్ని నేను కూడా కొంత నేను భర్తీ చేస్తానని చెప్పి ముందుకు వచ్చిన మహానుభావుడు మనకి కురుపూడి శివన్నారాయణ గారు. మరి ఇవాళ మన గ్రామానికి వచ్చి ఆయన ఇరవై వేల రూపాయలు దీనికి ఆర్థిక సహాయం చేశారు. అలాగే ఆయన పిలుపు మేరకు మరి మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దాట్ల బుచ్చిరాజు గారు ఒక ఇరవై వేల రూపాయలు దా మరి ఇవ్వడం జరిగింది. అలాగే మన బుల్లిరాజు గారు ఒక పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే మన కాటం సత్యబాబు గారు ఒక ఐదు వేల రూపాయలు జరి ఇవ్వడం జరిగింది.
భాస్కర్ రాజు గారు ఒక పది పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది.
పది
అలాగే పటవల జనసేన పార్టీ నుంచి ఐదు వేలు ఇవ్వడం జరిగింది. అలాగే పటవల తెలుగుదేశం పార్టీ నుంచి ఐదు వేలు ఇవ్వడం జరిగింది. అలాగే శాంత్రమూల తెలుగుదేశం పార్టీ నుంచి మన గోవింద్ వాసుదేవుడు గోవింద్ గారు ఒక ఐదు వేలు ఇవ్వడం జరిగింది. ఆ రకంగా ఎనభై వేల రూపాయలు ఈ రోజున ఒక్క చిన్న ఒక గంటలోనే మరి ఇంతమంది స్పందించి వీళ్ళ యొక్క బాధలను అర్థం చేసుకుని మరి ఇవ్వడం వల్ల చాలా సంతోషం. మరి మీరు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మనకి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు మన
ఎంపీపీ గారు, ఎంపీ
తాళరా మండల ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్ గారికి, అలాగే మన తెలుగుదేశం అధ్యక్షులు బదిని సత్యబాబు గారికి, అలాగే మన కాశీ గారికి, అలాగే మన కౌలు రైతు సంఘ అధ్యక్షులు రాజుబాబు గారికి, అలాగే మన బీజేపీ నాయకులు అయ్యారా గారికి, అలాగే ఇంకా విచ్చేసినటువంటి గ్రామ మన లాయర్ జనసేన నాయకులు భాను శ్రీని గారికి, అలాగే ఇంకా అనేక మంది మరి గ్రామస్తులు కూడా పెద్దలు అందరూ కూడా ఇచ్చేయడం జరిగింది.
జనసేన.
మరి ఈ అందరికీ కూడా మా మా గ్రామస్తులందరూ అందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటి విపత్కర టైంలో ఆదుకోవడం చాలా వీళ్ళందరికీ కూడా.